హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజు వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయో ఆ డబ్బులు అనేది ప్రభుత్వం ఇప్పుడు దాకా ఎందుకు ఇవ్వలేకపోతుంది, ఎందుకు ఇక్కడ రైతులతో ఆడుకుంటుందని చాలా మంది రైతులు అయితే మాట్లాడుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా సంబంధించిన పథకం అయితే ఉందో అది ఏ విధంగా ఉపయోగపడుతుంది, అసలు దానివల్ల మన రైతులకు ఎలాంటి ఉపయోగాలు అయితే ఉన్నాయి, వాటి గురించి మనం అయితే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం అండి. చాలా మంది రైతులకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు అయితే వేసి ఉన్నారు కదా, సో దానికి సంబంధించిన డబ్బులు అనేది ఇప్పుడు దాకా చాలా మందికి అయితే రాలేదని ఇంకా కంప్లీట్ అయితే ఇస్తున్నారు కదా. సో వాస్తవంగా చెప్పాలంటే ఎంతవరకు పాత బకాయిలు అయితే ఉన్నాయి, దాంతోపాటు ఇంకా ఇతర పథకాలు ఏదైతే ఉన్నాయో ఆసరా చేయూత పథకం అనుకోవచ్చు. ఇంకా చూసుకుంటే ఈ పథకం ద్వారా ఒంటరి మహిళలకి, వృద్ధులకి ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి, రైతుల కోసం రైతు భరోసా పథకం ప్రారంభించినట్టు ఆసరా పెన్షన్దారుల కోసం చేయూత పథకం అనేది ఎప్పుడు ప్రారంభిస్తారు అనేది చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు. దాంతోపాటు ఆసరా పెన్షన్దారులు కూడా అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి క్యాబినెట్ లో మాట్లాడుకున్న మాటలు ఏదైతే వాటి గురించి డీటెయిల్ గా అయితే తెలుసుకుందాం. కాబట్టి మీకు రావాల్సిన డబ్బుల గురించి మనం అయితే తెలుసుకుందాం. ఇంకా దాంతో పాటు కొత్త పథకాలు ఏదైతే ఉన్నాయో వాటి గురించి కూడా మనమైతే డీటెయిల్ గా అయితే తెలుసుకోవచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దామండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ వచ్చిన తర్వాత హామీలు అనేది దాదాపుగా ఆరు గ్యారెంటీ పథకాలు వంద రోజుల్లోనే చేసేస్తున్నట్టు మనకైతే గతంలో ప్రకటన అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా ఎలక్షన్ ముందు. అదే ప్రకటన పట్టుకొని ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న రైతులైతే అన్ని జిల్లాల్లో వచ్చేసి వ్యవసాయ శాఖ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చుట్టూ రోజు అయితే తిరుగుతున్నారండి. రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏమైనాయి, అసలు రైతు భరోసా సంబంధించిన డబ్బులు మాకు గతంలో బాగానే వచ్చింది, మరి ఈసారి నుంచి ఎందుకు ఆపేశారని అడుగుతున్నారండి. మనమైతే ఆ దాని గురించి కూడా మాట్లాడుకోవాలి. ఎందుకంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల కోసం ఈ రైతు భరోసా సంబంధించిన పథకం ఏదైతే ఉందో దాని ద్వారా రావాల్సిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు అనేది మనకైతే ప్రభుత్వం ఇవ్వడానికి అయితే సిద్ధమైతే అయింది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన వానాకాలం సంబంధించిన పంటలు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు దాకా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు అనేది ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు దాకా చూసుకుంటే వానాకాలం సీజన్ సంబంధించిన రెండు వేల కోట్ల రూపాయల వరకు అయితే పాత బకాయిలు అయితే ఉన్నాయి కదా, ఆ బకాయిలను వచ్చేసి ప్రభుత్వం తీర్చడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి ఇప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వస్తుందంటే మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. దీంతో పాటు ఇంకా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం ఇంకా ఆసరా పెన్షన్ ఇంకా కొంతమంది రైతులు అయితే ఉన్నారు పొందేవాళ్ళు. ఇంకా చూసుకుంటే ఇటు రైతుల కోసం వచ్చేసి బోనస్ డబ్బులు ఉన్నాయి కదా, ఆ డబ్బులు ఏమైనాయి ఇంకా అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో వచ్చేసి బోనస్ డబ్బులు కూడా ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే సిద్ధమై ముందుకైతే వస్తుందండి. హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు ఇవ్వాలి దాని ఉద్దేశంతో ఈసారి మన తెలంగాణలో వచ్చేసి ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది ఇదే నెల నుంచి అందియడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందట. హామీ ఇచ్చిన విధంగా అందరికీ డబ్బులు వచ్చే విధంగా అయితే ప్లాన్ అయితే చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో ఇంతకుముందు ఏదైతే మన తెలంగాణలో పథకాలు అయితే ప్రారంభించారో గతంలో కూడా అదే విధంగా కూడా ఇప్పటి నుంచి కూడా పథకాలు ప్రారంభిస్తా హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి డబ్బులు వచ్చే విధంగా చేసుకుంటున్నాం అని మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నారండి. సో హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. గతంలో మీరు ఎలా డబ్బులు అయితే పొందారో అదే విధంగా డబ్బులు కూడా పొందవచ్చు కాబట్టి ఈ నెల నుంచి మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. దాంతోపాటు రైతులు కూడా వానాకాలం సీజన్ సంబంధించిన పంటలు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించిన కూడా పాత బకాయిలు ఉన్నాయి కదా, అవి కూడా డబ్బులు అనేది ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదట. ఓకేనా. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే ఎలక్షన్ కోడ్ అవుతుందో దాని కారణంగా వచ్చేసి కొంతవరకు డబ్బులు ఆపవచ్చు అనుకుంటున్నారు. సో ఎలక్షన్ కమిషనర్ గారు అయితే ఏదైతే అప్డేట్ అయితే ఇస్తారో దానిపైన ఆధారపడి తెలంగాణలో కొత్త పథకాలు ప్రారంభిస్తారా లేదంటే గతం నుంచి వచ్చే పథకాలు ఉన్నాయి కదా, సో దాని గురించి కూడా డబ్బులు విడుదల చేస్తారనేది ఎలక్షన్ కమిషన్ గారి మేడ మీద ఆధారపడి ఉంది కాబట్టి సో మనకైతే ఏ విధంగా అప్డేట్ అయితే వస్తుందో దాని గురించి కూడా మనం అయితే తర్వాత అయితే తెలుసుకుందాం అండి. ఇప్పుడు దాకా ఎవరైతే రైతులు మీరు రైతు భరోసా సంబంధించిన డబ్బులు పొంది ఉంటారో ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్.